Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అమరావతికి వరదలు వస్తే అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా రూపొందుతున్న నగరం. కృష్ణానది సమీపంలో ఉండడంతో వరద ముప్పు గురించి ఎప్పటి నుంచో చర్చ జరుగుతోంది. సిఆర్డీఏ కరకట్టలు, జలాశయాలు, పంపింగ్ స్టేషన్లతో వరద నియంత్రణకు గట్టి ప్రణాళికలు వేసింది. ఉండవల్లి, వైకుంఠపురం వద్ద లిఫ్ట్ స్టేషన్లు, కొండవీటి వాగు, పాలవాగుల వెడల్పు పెంచడం ద్వారా వరద నీటిని నియంత్రించాలని భావిస్తోంది. టాటా కన్సల్టింగ్ ఇంజనీర్లు, నెదర్లాండ్స్ ఆర్కాడిస్ సంస్థలు వందేళ్ల వర్షపాత డేటాను విశ్లేషించి పదిహేను లక్షల క్యూసెక్కుల వరదనైనా తట్టుకునేలా కరకట్టలను డిజైన్ చేశాయి. ఈ చర్యలు అమరావతిని సురక్షితంగా ఉంచుతాయని ప్రభుత్వం ధీమాగా ఉంది. అయినప్పటికీ కృష్ణానది వరదల చరిత్ర చూస్తే ఆందోళన కలుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడ సమీపంలో వరదలు భారీ నష్టం చేశాయి. కొండవీటి వాగు వరదలు వెనక్కి తన్నితే అమరావతిలోని కొన్ని ప్రాంతాలు మునిగే ప్రమాదం ఉందని విమర్శకులు హెచ్చరిస్తున్నారు. గతంలో వైసీపీ నేతలు అమరావతి స్థానం సరిగ్గా లేదని, ముంపు తప్పదని వాదించారు. ఈ ఆరోపణలు రాజకీయ ఉద్దేశ్యంతో వచ్చినవైనా వరద నియంత్రణ చర్యలు పూర్తి కాకముందే భారీ వర్షాలు వస్తే సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ప్రభుత్వం వరద నిర్వహణకు రెండు వేల ఏడు వందల యాభై కోట్లతో ప్రపంచ బ్యాంకు సహాయంతో పనులు చేపడుతోంది. మూడు జలాశయాలు, బలమైన కరకట్టలు నిర్మిస్తే నీటి ప్రవాహాన్ని సమర్థంగా నియంత్రించవచ్చునని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ పనులు పూర్తయ్యే వరకు సమయం పడుతుంది. ఈలోగా అనూహ్య వర్షాలు, తుఫానులు వస్తే సవాళ్లు తప్పవు. ఇరవై ఒక్క గ్రామాల నుంచి ఐదు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మందిని తరలించాల్సిన పరిస్థితి కూడా సంక్లిష్టతను పెంచుతోంది. ప్రజలకు నమ్మకం కలిగించడానికి పనులు వేగవంతం చేయడం అవసరం. అమరావతిని కాపాడేందుకు కరకట్టలు కీలకం. సిఆర్డీఏ ప్రణాళికలు విజయవంతమైతే భారీ వరదలనైనా తట్టుకోవచ్చు. కానీ ప్రకృతి విపత్తులు ఊహించని విధంగా వస్తాయి. కృష్ణానది ఒడ్డున నగరం నిర్మించడం ప్రమాదకరమని కొందరు భావిస్తున్నారు. ఈ పరిస్థితిలో ప్రభుత్వం పారదర్శకంగా పనులు చేపట్టి ప్రజల ఆందోళనలను తీర్చాలి. వరద నియంత్రణ వ్యవస్థ సమర్థంగా పనిచేస్తే అమరావతి సురక్షిత రాజధానిగా నిలుస్తుంది.